మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్నిదేవ్ ఎవరు గుర్తుపట్టుకుంటా ఉండేట్టు మొహానికి మాస్క్ వేసుకొని కారు దిగుతాడు. పున్నమి, పృథ్వీ ఇద్దరూ అగ్నిదేవుని చూస్తారు. అతను డిటెక్టివ్ అయి ఉండడు ఖచ్చితంగా. అతను డిటెక్టివ్ అయి ఉంటే మొహానికి క్లాత్ ఎందుకు కట్టుకుంటాడు అని ఆలోచిస్తుంటారు. వకీల్ సాబ్, అతను డిటెక్టివ్ కాదు. మన ఇద్దరం కలిసి అమ్మమ్మ గారి డబ్బుల్ని అలాగే అమ్మమ్మ గారి కావాల్సిన ఆధారాల్ని వాడి దగ్గర నుంచి తీసుకోవాలని పున్నమి అంటుంది. సరే పున్నమి, అయితే నువ్వు ఒక సైడ్ వెళ్ళు, నేను మరొక సైడ్ వెళ్తాను, ఇద్దరం కలిసి ఒకే సైడ్ వెళ్తే కరెక్ట్గా ఉండదు అని పృథ్వీ అంటాడు. సరే వకీల్ సాబ్ అని పున్నమి కూడా చెప్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ తను తీసుకొచ్చిన ఆధారాలు అక్కడ వేసేస్తాడు. భానుమతమ్మ బ్రీఫ్ కేసులో పెట్టిన కోటి రూపాయలు తీసుకొని వెళ్ళిపోతుంటాడు. అగ్నిదేవ్ని పృథ్వీ, పున్నమి ఇద్దరు కలిసి ఇక చుట్టుముట్టేస్తారు. మర్యాదగా ఆ డబ్బులు అక్కడ పెట్టు అని పృథ్వీ అంటాడు. అగ్నిదేవ్ ఇక బాగా టెన్షన్ పడతాడు. ఇక అగ్నిదేవ్ పడేసిన ఆధారాలను పృథ్వీ వెళ్ళి తీసుకొ తీసుకొస్తాడు. రే, మర్యాదగా ఆ డబ్బు అక్కడ పెళ్ళి పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా నాన్నని మోస మా నాన్నమ్మని మోసం చేయాలనుకుంటున్నావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇక పృథ్వీ పున్నమిని భానుమతమ్మ చూసేస్తుంది. వీళ్ళు ఎందుకు వచ్చారు అని జనార్దన్ అడుగుతుంది. వాళ్ళు వాళ్ళు వస్తున్నట్టు నాకు కూడా తెలియదమ్మా అని జనార్దన్ అంటాడు. డబ్బు అక్కడ పెట్టి మర్యాదగా వెళ్ళు అని పృథ్వీ అంటాడు. ఆ మాటలకు ఇక అగ్నిదేవ్ పున్నమికి గన్ గురి పెడతాడు. అగ్నిదేవ్ తెలివిగా పున్నమికి గురిపెట్టిన గన్నని అగ్నిదేవ్ చేతిలో నుంచి పృథ్వీ ఇక లాక్కుపోతూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ గన్నను గట్టిగా పట్టుకుని ఉంటాడు. కమలికి సంబంధించిన ఆధారాలు పృథ్వీ చేతిలో నుంచి దూరంగా పడతాయి. ఇక పృథ్వీ గన్నను లాక్కుపోతూ ఉంటాడు. పృథ్వీని పక్కకు నెట్టేసి అగ్నిదేవ్ ఇక పున్నమికి మరొకసారి గన్ గురిపెట్టుంటాడు. డబ్బు పోతే పోయింది, ఇప్పుడు నేనొచ్చిన కవర్లో ఆధారాలు లేవని తెలిస్తే భానుమత మనం మరొకసారి డబ్బులు అడిగినా కూడా ఇవ్వదు, అందుకే ఇప్పుడు ఆ కవర్ తీసుకొని పారిపోవాలి అని అగ్నిదేవ్ ఇక పున్నమికి గన్ను గురిపెట్టి ఆధారాలున్న కవర్ దగ్గరికి వెళ్ళి ఆ కవర్ తీసుకుని వెళ్ళ వెంటనే పున్నమిని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక పృథ్వీ అగ్నిదేవ్ వెనకే పడతాడు. ఇక అగ్నిదేవ్ పృథ్వీకి చిక్కకుండా అక్కడి నుంచి పారిపోతాడు. మరోవైపు పున్నమి వకీల్ సాబ్ జాగ్రత్త అని పిలుస్తూ ఉంటుంది. పృథ్వీ అగ్నిదేవ్ తప్పించుకోవడంతో వెనక్కి వస్తాడు. అగ్నిదేవ్ పారిపోగానే పోలీసులు వస్తారు. పోలీసులను చూసిన భానుమతమ్మ, మీరేంటి ఎస్ఐ గారు ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటారు. మీ దగ్గర నుంచి ఎవరో కోటి రూపాయలు కొట్టేయాలని అనుకుంటున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అతన్ని పట్టుకోవడం కోసం వచ్చాము అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఆ మాటలకు భానుమతమ్మకు బాగా కోపం వస్తుంది. నానమ్మ, నేను చెప్పేది విను ఒకసారి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నిజంగా డిటెక్టివ్ మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలనుకుంటే కనుక మొహానికి మాస్క్ పెట్టుకొని ఎందుకు వస్తాడు నానమ్మ? డిటెక్టివ్ ముసుగులో వేరే ఎవరో ఈ కుట్రంతా చేస్తున్నారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. భానుమతమ్మ గారు, వాళ్ళు చెప్పింది నిజమే, డిటెక్టివ్ ఫేస్ మీకు తెలుసు, అలాంటప్పుడు అతని మొహానికి మాస్క్ కట్టుకోవాల్సిన రావాల్సిన అవసరం ఏమిటి అంటే అతను మొహం దాచుకుంటున్నాడు అంటే మీకు తన మొహం ఏదో తెలియకూడదనే కదా వాళ్ళు చెప్పింది లాజిక్గా ఉంది, ఒకసారి ఆలోచించండి అని ఎస్ఐ అంటాడు.
ఎస్ఐ గారు, ఇప్పుడు వాళ్ళు తప్పించుకున్నారు, ఈసారి ఫోన్ చేసినప్పుడు తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం అని పున్నమి అంటుంది. నీకేమైనా పిచ్చా? ఇప్పుడు దొరికిన ఆధారాలు మళ్ళీ ఎప్పటికి వస్తాయి ఏమిటో, మంచి ఛాన్స్ మిస్ చేశారు అని భానుమతమ్మ అంటుంది. ఆ మాటలకు ఇక జనార్దన్, అమ్మ పృథ్వీ చెప్పింది లాజిక్గా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. మీరందరూ ఒక మాట మీద ఉన్నప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను, పదండి వెళ్దాం అని భానుమతమ్మ ఇక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పృథ్వీ కూడా డబ్బులు తీసుకొని పున్నమి పదం వెళ్దాం అంటూ ఉంటాడు. అగ్నిదేవ్ ఇక కోపంగా ఇంటికి వస్తాడు. డిటెక్టివ్ని గొంతు పట్టి నులుముతూ ఉంటాడు. నీ అతి తెలివితేటలు ప్రదర్శించకు, నువ్వు ఏంట్రా నా చేతులతోనే ఆ భానుమతమ్మకు తన కూతురు అల్లుడు ఫోటోలు ఇచ్చేలా చేశావు, లక్కు బాగుంది, నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోయింటే ఆ భానుమతమ్మకి తన అల్లుడు ఎవరో తన కూతురు ఎవరో ఈ పాటికే తెలిసిపోయి ఉండేది అని అగ్నిదేవ్ అంటాడు. నువ్వు చేసిన ద్రోహానికి నిన్ను బతకనివ్వకూడదు అని అగ్నిదేవ్ ఇక కత్తి తీసుకుని డిటెక్టివ్ని పొడవబోతాడు. డాడీ ఆగండి అని మయూక ఆపుతుంది. గురి తప్పిందనుకుంటున్నావా? తప్పలేదు, నేనే తప్పించాను. ఈసారి కానీ నేను చెప్పినట్టు చెప్పకపోతే కనుక నీ రక్తం రుచి చూస్తుంది కత్తి. నా అనుచరులకు చెప్పి నీకు ఎక్కడ సమాధి కట్టాలో అక్కడ కట్టించేస్తాను అని అగ్నిదేవ్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక మయూక, రే నిన్ను చంపుతుంటే మా డాడీని ఎందుకు అడ్డుపడి ఆపానో తెలుసా? నువ్వు బంగారు గుడ్లు పెట్టే బాతవి, నిన్ను పోగొట్టుకోవడం ఇష్టం లేకే అడ్డుపడ్డాను. ఆ విషయం గుర్తుంచుకొని మేం చెప్పింది చెప్పినట్లు ఆ భానుమతమ్మకి చెప్పు అని అగ్నిదేవ్ మయూక డిటెక్టివ్కి చెప్తారు. అగ్నిదేవ్ చెప్పినట్లుగానే డిటెక్టివ్ మళ్ళీ భానుమతమ్మకు ఫోన్ చేస్తాడు. ఏంటి ఏంటి భానుమతి గారు, నేను మిమ్మల్ని నమ్మి మీ మనవరాలు మీ కూతురు అడ్రస్ ఇస్తానని చెప్తే మీరు నన్ను పోలీసులకు పట్టించాలనుకుంటారా? ఇక నేను ఫారిన్ వెళ్ళిపోతున్నాను, మీకు జన్మలో కనిపించను, మీకు మనవరాలు మీ కూతురు కన్నా డబ్బే ముఖ్యమని అన్నట్టు ప్రవర్తించారు కదా అని డిటెక్టివ్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. పరశురామ్, ఒట్టు వేసి చెప్తున్నాను, నిన్ను పోలీసులకు పట్టించాలన్న ఉద్దేశం నాకు లేదు. నువ్వు అడిగిన కోటి రూపాయలు నేను తీసుకొచ్చాను, అదంతా నాకు తెలియకుండానే జరిగింది. ఇప్పుడు నా కూతురు నా మనవరాలు అడ్రస్సులు ఇవ్వు, ఇప్పుడే నీకు కోటి రూపాయలు ఇస్తాను అని భానుమతమ్మ అంటుంది. నేను ఎవరి మాట విన్నండి, నన్ను పోలీసులకు పట్టించాలని చూశారు, నా దారి నేను చూసుకుంటాను, గుడ్ బై అని డిటెక్టివ్ ఇక ఫోన్ పెట్టేయబోతుంటాడు. భానుమతమ్మ దగ్గర నుంచి ఒక్కసారిగా నేను మాట్లాడతాను అమ్మమ్మగారు అని ఫోన్ పున్నమి తీసుకుంటుంది. హలో డిటెక్టివ్ గారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. మీరెవరండి అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. నేను పున్నమిని, భానుమతమ్మ గారి మనవరాల్ని. మీ దగ్గర నిజంగా ఆధారాలు ఉన్నాయా? మీరు నిజంగా డిటెక్టివేనా? డిటెక్టివ్ అయితే మా అమ్మమ్మ గారికి మీ మొహం తెలుసు కదా, మీరు మాస్క్ వేసుకొని ఎందుకు వచ్చారు అని పున్నమి అడుగుతుంది. ఎందుకంటే మీరు పోలీసుల్ని పిలిపిస్తారని నాకు ముందే తెలుసు, అందుకనే నా జాగ్రత్తలో నేను మొహానికి మాస్క్ వేసుకొని వచ్చాను. ఈరోజు నేను మొహానికి మాస్క్ వేసుకొని రాకపోయింటే నా మొహాన్ని మీరు పోలీసులు అందరూ చూసేసేవాళ్ళు కదా అని డిటెక్టివ్ అంటాడు.
ఓ, మీ దగ్గర అన్ని తెలివితేటలున్నాయా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అప్పుడే పున్నమి చేతి నుంచి పృథ్వీ ఫోన్ తీసుకుంటాడు. డిటెక్టివ్ పరశురామ్ గారు, మీ దగ్గర నిజంగా మా అత్తయ్య మా మేనకోడలు ఫోన్ ఫోటోలు ఉన్నాయి అనుకోండి, అవి ఒకసారి ఒకసారి మా ఫోన్కి సెండ్ చేయండి. అప్పుడు మీరు చెప్పింది నిజం అనుకొని మీరు కోటి రూపాయలు కాదు పది కోట్లైనా ఇస్తాం అని పృథ్వీ అంటాడు. మీకు ఇలాంటి తెలివి తక్కువ ఐడియాలు వస్తాయని నాకు తెలుసు. నేను ఒకసారి భానుమతమ్మ గారితో మాట్లాడాలి, ఫోన్ ఇవ్వండి అని అని డిటెక్టివ్ అంటూ ఉంటాడు. మా అమ్మమ్మ గారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ గారికి ఇస్తుంది ఫోన్ని. భానుమతమ్మ గారు, నేను చేసిన ఎంక్వైరీలో మీ మనవరాలు ఒక దయనీయమైన పరిస్థితిలో తినటానికి తిండి లేక అమాయకంగా నిస్సహాయరాల్లా బతుకుతోంది అని డిటెక్టివ్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారు పరశురామ్ అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అవునండి, మీ మనవరాలికి తల్లిదండ్రులు దూరమయ్యారు, ఒక అనాథలాగా ఉంటుంది, ఒక జమీందారి ఇంట్లో పని మనిషిలా పనిచేస్తుంది, జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటుంది అని డిటెక్టివ్ అంటాడు. నువ్వు చెప్పేది నిజమా పరశురామ్? నా మనవరాలు నిజంగానే దయనీయ పరిస్థితిలో ఉందా? పని మనిషిలా నా మనవరాలు ఉండటం ఏమిటి? నా మనవరాలు అడ్రస్ చెప్పు, ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చుకుంటాను, ప్లీజ్ పరశురామ్ అని భానుమతమ్మ ఇక బతిమలాడుతూ ఉంటుంది. చెప్పే ఛాన్స్ మీరెక్కడిచ్చారు? పోలీసులను తీసుకొచ్చి నేను ఇచ్చే ఆధారాలన్నీ కూడా మీరు సొంతం చేసుకోలేకపోయారు అని భానుమతమ్మకు పరశురామ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ పరశురామ్, ఈసారి అలా జరగదు, నా మనవరాల్ని నేను తీసుకొచ్చుకుంటాను, ప్లీజ్ నీకు కావాలం కావాల్సినంత డబ్బు నేను ఇస్తాను, నా మనవరాలని అడ్రస్ చెప్పు అని భానుమతమ్మ ఇక అడుగుతూ వేడుకుంటూ ఉంటుంది. మీకు వివరాలు చెప్పడం కోసం నాకు కొంత సమయం కావాలి, నేనే మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను భానుమతమ్మ గారు అని డిటెక్టివ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక భానుమతమ్మ తన మనవరాలు దీనస్థితిలో ఉందని తెలిసి బాధపడుతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా నా మనవరాలికి ఇంతటి దుర్భరమైన జీవితాన్ని ఇచ్చావు? కోటీశ్వరుల ఇంట్లో పుట్టిన నా మనవరాలు వేరే వాళ్ళ ఇంట్లో పని మనిషిగా పెరగటం ఏంటయ్యా? ఎందుకయ్యా నా మనవరాలికి నా బిడ్డకు ఇంత ఇంతటి దుస్థితిని కల్పించావు అని భానుమతమ్మ బాధపడుతూ ఉంటుంది. అయ్యో అమ్మమ్మ గారు బాధపడకండి అని పున్నమి అంటుంది. ఇక శృతి కళావతి ఇద్దరు కూడా గార్డెన్లోకి వెళ్తారు. ఏంటమ్మా అమ్మమ్మ ఆ అగ్నిదేవికి కోటి రూపాయలు ఇస్తుందేమో, మనం కూడా యాభై లక్షలు మనకు కూడా వస్తాయని అనుకుంటే ఇలా జరిగింది అని శృతి అంటూ ఉంటుంది. ఆ విషయం గురించి అమ్మమ్మతో ఇప్పుడే మాట్లాడతాం పద శృతి అని కళావతి చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ దగ్గరికి అప్పుడే పున్నమి వస్తుంది. మీరేం బాధపడకండి, మీరు ఫోన్ చేసింది డిటెక్టివ్ కాదు, డబ్బు కొట్టేయడం కోసం ఎవరో ఇదంతా కావాలని చేస్తున్నారు అని పున్నమి అంటుంది. అప్పుడే శృతి కళావతి ఇద్దరు కూడా భానుమతమ్మ దగ్గరికి వస్తారు. చేసిందంతా చాలదన్నట్టు మళ్ళీ ఇప్పుడు మా అమ్మ మా అమ్మకి అలా చెప్తావేంటి, మా పిన్ని మా చెల్లి రావటం నీకు ఇష్టం లేదా శృతి అని శృతి కూడా అడుగుతుంది. నోటికి వచ్చినట్టు మాట్లాడకు శృతి, మీ చెల్లెలు నాకేమైనా శత్రువు ఏంటి అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు, అతను నిజంగా డిటెక్టివ్ అని తెలిసే వరకు మీరు తొందరపడి డబ్బులు ఎవరికి ఇవ్వకు అని పున్నమి అంటుంది. నేను ఎవరి మాట వినను, నా మనవరాల్ని కాపాడటం కోసం కాపాడడమే నా ముఖ్య ఉద్దేశం అని పొన్న భానుమతమ్మ పున్నమితో అంటుంది.
పున్నమి, భానుమతమ్మ అందరూ ఉన్న రూమ్లో ఇక పున్నమి కన్న కన్న తల్లి అయిన కమిలి ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటోను చూసిన శృతి బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫోటోని పున్నమి ఎక్కడ చూస్తుందో అనేసి బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. పున్నమి నువ్వు వెళ్ళు, అమ్మమ్మకి ఏమైనా కావాలంటే నేను చూసుకుంటాను శృతి అంటుంది. పున్నమిని ఇక రూమ్లో నుంచి బయటకు పంపించేస్తుంది. అమ్మయ్య, ఆ పున్నమి ఇక్కడున్న వాళ్ళమ్మ ఫోటో చూడలేదు అని శృతి, కళావతి ఇద్దరు కూడా ఇక సంతోషపడతారు. ఇక తెల్లవారుతుంది. పృథ్వీ పున్నమి ఇద్దరు ఇక్కడ ఇల్లంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. పృథ్వీ ఇక ఇంటంతా అలంకరిస్తూ పున్నమి వైపే చూస్తూ ఉంటారు. పున్నమి వైపే చూస్తూ అలా సైట్ కొడుతూ ఉంటారు. ఇక పున్నమి పృథ్వీ చూడటం గమనించగానే పృథ్వీ పున్నమిని చూడనట్టు పక్కకు తిప్పేసుకుంటాడు తల. అలా కొన్ అలా పున్నమి ఇక పృథ్వీ దగ్గరికి వెళ్తుంది. ఏమైంది వకీల్ సాబ్, ఈరోజు నన్ను కొత్తగా చూస్తున్నట్టున్నారు, ఎప్పుడు చూడనట్టు చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. యు మీ అని అడుగుతూ ఉంటారు. అవునండి మిమ్మల్ని అడుగుతున్నానని అడుగుతూ ఉంటుంది.